బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
వంద రేట్లు అన్ని పంటల కన్నా బెస్ట్ అయిన పంట అంటే ఇదే ఇక మల్బరీ పంట.
మల్బరీ పండ్లు.
నేను
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి సరస్వతిగూడెం గ్రామము, కందుకూరు మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కల్వ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న ఈ తోట వచ్చేసి మల్బరీ పండ్ల తోట. మనందరికీ తెలిసిందే, మల్బరీ తోట అనగానే పట్టుపుర్లకి ఆహారమైనటువంటి ఆకుగా తెలుసు. కానీ పట్టుపుర్లకి ఆహారంగా కాకుండా కూడా ఈ మల్బరీ చెట్లకి పండ్లు అనేటివి కాస్తుంటాయి. ఇవి మార్కెట్ లో కూడా మంచి డిమాండ్ గల పండ్లు. ఇవి ఆరోగ్యానికి బాగా ఉంటాయి. హైదరాబాద్ లో కూడా ఇష్టంగా తినేటువంటి పండ్లుగా చెప్పుకోవచ్చు. మరి ఈ మల్బరీ పండ్లను ఏ విధంగా సాగు చేస్తుంటారు, ఈ తోటని ఏ విధంగా పెంచుతుంటారు, ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతూ ఉంటాయి, ఎంత దిగుబడి వస్తుంది, మొక్కలు పెట్టినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలకు దిగుబడి వస్తుంది, ఎన్ని సంవత్సరాల గల తోట, మార్కెట్ లో మల్బరీ పండ్లను పండించినప్పుడు రైతుకి ఎంత గిట్టుబాటు వస్తుంది, ఎంత ధరకి అమ్ముతుంటుంటాడు కేజీ రూపంలో, ఇందులో వెరైటీస్ ఉంటాయా, సంవత్సరంలో ఏ సీజన్ లో మల్బరీకి మంచిగా అనుకూలించే వాతావరణం ఉంటుంది. ఈ సరస్వతి గూడెం చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాలనే అత్యధికంగా సాగు చేస్తున్నటువంటి మల్బరీ తోట గ్రామంగా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ మల్బరీ తోటని పరిచయం చేసింది మేమని రైతు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. కాబట్టి వారిని అడిగి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీనివాస్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్కారం. ఇది ఎనభై ఐదు నుంచి చేస్తా, తొంభై ఐదు నుంచి చేస్తున్నా వ్యవసాయం చేస్తున్నా.
మీరు తొంభై నుంచి వ్యవసాయమే చేస్తున్నారు. ఎంత భూమి ఉంది సార్ మనకి?
మనకి ఏడు ఎకరాలు ఉంది.
ఏడు ఎకరాల భూమి ఉంది. ఏడు ఎకరాల ఏమేమి పండిస్తుంటారు?
మామిడి ఉంది, జామ ఉంది, మల్బరీ ఉంది.
మల్బరీ, ఈ మూడు పండ్ల.
మామూలుగా జొన్నలు అవి తర్వాత వేస్తాం, అది సపరేట్ వేసుకుంటాం.
ఇప్పుడు ఈ మనకు ఉన్నటువంటి మల్బరీ తో మల్బరీ తోట ఎన్ని ఎకరాలు ఉంది?
మల్బరీ రెండు ఎకరాలు
రెండు ఎకరాలు మల్బరీ తోట ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి మల్బరీ తోటను పండిస్తారు అసలు?
ఇప్పుడు తొంభై ఐదులో స్టార్ట్
తొంభై ఐదులో మీరు మల్బరీ తోటను పెట్టారు.
మా నాన్న పెట్టాడు. అప్పటి నుంచి మేము ఒక్కరమే చేసేది. మళ్ళీ పదేళ్ల వరకు మా దగ్గరనే ఉన్న తర్వాత రెండు వేల పన్నెండులో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది.
అందరు పండించి కూడా వచ్చింది అన్నట్టు.
అప్పుడు మేము మేము పండించుకునేది. ఆ తర్వాత అందరికీ మెల్ల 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 మేమే ఇచ్చాం చెట్లు.
ఎట్లా అసలు ఎట్లా అసలు మా తొంభై ఐదులో మీరు ఎట్లా ఏ ఆలోచన?
మా నాన్నగారు ఒకరు ముస్లిం బార్కస్కు వేరే మామిడి తోట జామ తోట ఉండే, బార్కస్కు పోతే అక్కడ అతను అడిగి తెచ్చిండంట పండ్లు.
ఆహాహా
తెస్తే ఆయన నాకు ఒక చెట్టు కావాలని ఒక కట్టె తెచ్చి పెట్టుకుంటే మేము ఇప్పుడు ఊరు మొత్తం మా చెట్లే. మళ్ళీ మేము బయట దేశ ఊరోళ్ళకు మళ్ళీ విజయవాడ, గుంటూరు ఎక్కడైనా పిరిగానే ఇచ్చేస్తాం, మేమే ఇస్తాం, పిరిగానే ఇస్తాం.
ఎక్క మీరే ఇస్తారంట మొక్కలు, ఫ్రీగా ఇచ్చారు మొక్కలు. ఎంత అంటే ఎట్లా ఇది మొక్క?
కట్టే ఇది మండ ఇది ఇడి కట్ చేసి ఇస్తా, పెట్టుకుంటారు.
జస్ట్ చిన్న కట్ట వేయగానే ఎనుకుంటుంది, ఏర్లతో అవసరమే లేదు.
ఏది పెట్టినా వస్తుంది, ఏర్లు అవసరం లేదు, నాటితే చాలు వచ్చేస్తుంది.
కట్టె తీసుకొని నాటమంటే మొక్క మొక్క వస్తున్నట్టు. అట్లా మీరు మొత్తం ఎంతో మందికి
ఎంతో మందికి ఇచ్చిన నేను జడ్చర్ల, షాద్ నగరు, Devarakonda ఇచ్చిన.
అందరికి ఇచ్చారు అన్నట్టు. ఎట్లా ఈ మల్బరీ తోట అనేది ఫస్ట్ మీరు తొంభై వేలు పెట్టారు కదా, ఇప్పుడు ఎవరైనా పెట్టుకోవాలనుకోండి ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకోవాలి?
తొంభై వస్తాయి.
ఎకరాకి తొంభై మొక్కలు.
పద్దెనిమిది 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 అడుగులు పెట్టుకోవాలి.
ఎటు చూసినా మొక్కకు మొక్కకి సాలుకు సాలుకి పద్దెనిమిది అడుగుల దూరంలో పెట్టుకుంటే ఒక ఎకరాకి తొంభై మొక్కలు వస్తాయి.
పద్దెనిమిది పెట్టుకోవాలి, తొంభై మొక్కలు వస్తాయి.
ఒకసారి మీ దగ్గర తీసుకున్నానుకో ఫస్ట్ ఎంత చిన్న ఎంత మొక్క తీసుకొని పెట్టుకోవాలి? కర్ర ఇంత ఒక ఫీటు కట్ట తీసుకొని కొత్తగా పెట్టుకోవాలనుకున్నారు.
కట్టెలే ఇంత ఫీటు కట్ చేసి ఇచ్చేస్తాం.
కట్ట పెట్టుకుంటే ఎన్ని రోజులకి స్టార్ట్ అవుతుంది మనకి అది?
వారానికి స్టార్ట్ వచ్చేస్తుంది, ఎగురు వచ్చేస్తుంది. మూడు నెలలు ఇంత పెద్దగా అవుతుంది, ఇంత అవుతుంది.
మూడు నెలలు ఇంత హైట్ వచ్చేస్తుంది.
ఆరు నెలల పెద్ద గుబ్బురుగా అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి మూడు నెలల చెట్లు మొన్న ఇక్కడ పెట్టినా నేను.
ఆరు నెలలు మూడు నెలల చెట్లు ఉన్నాయి, చూద్దాం అవి. మన రైతు స్థాయిలో ఎవరైనా కొత్తగా పెట్టుకున్నానుకో వాళ్ళకి మార్కెట్లో అమ్ముకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది దిగుబడి తీసుకోవాలి?
ఒక్క సంవత్సరంలో వచ్చేస్తుంది. ఇక ఒక్క సంవత్సరం ఆరు నెలల పెద్దగా అయిపోతుంది.
ఒక సంవత్సరంలో సెట్ అయిపోతుంది.
మళ్ళీ ఎనిమిదో నెలలు ఆకు తీస్తాము, ఓ నెల పదిహేను రోజుల్లో మళ్ళీ పండ్లు వచ్చేస్తాయి దానికి.
పండ్లు వచ్చేస్తాయి అన్నట్టు. ఒక సంవత్సరంలో కాపు తీసుకోవచ్చు.
అంతే, కాపు తీసుకోవచ్చు.
మంచి కాపు మార్కెట్లో అమ్ముకునే కాపు అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది మంచి దిగుబడి రావాలి?
మంచి ఏమన్నా ఒక్క సంవత్సరం లోపల బాగా అయిపోతుంది చెట్టు.
చెట్టు మంచి
మంచి చెట్టు పదిహేను ఇరవై కిలోలు వచ్చేస్తుంది.
హైట్ ఎంత పెరుగుతుంది మనం చెట్టుని
మరీ విపరీతంగా పోతుంది కానీ మనం మధ్యలో కట్ చేసి పంపేస్తాం.
మధ్యలో కట్ చేసి ఇట్లా అంటే ఎందుకు అట్లా మధ్యలో కట్ ఎందుకు తీసేసి తెంపుకోనికి రాదన్నట్టు.
ఈ పంగల్ని ఇక్కడ పంపేస్తాం, మనం తెంపుకోనికి రాదు, ఎక్కలేము ఈ చెట్టును.
ప్లస్ చెట్టు ఎక్కలేము, చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కాబట్టి.
అంటే పంపితే ఈ పద్దెనిమిది అడుగులు ఉంది కదా, ఈ చెట్టు ఆ చెట్టు ఆనుకుంటుంది.
అవును అనుకొని ఇట్లా ఇట్లా వచ్చేస్తానట్టు బుషింగ్ ఇట్లా, అవును ఇట్లా వచ్చేస్తున్నాడు, ఈజీగా తెంపుకోవచ్చు అన్నట్టు.
ఇవి ఇది ఉంది చూడు, ఇది ఉంది చూడు, ఈ చెట్టు నుంచి ఆ చెట్టు ఇట్లా వచ్చేస్తుంది. ఇది తెంపుకొని కింద నుండి తెంపుకోవాలి.
మల్బరీ పండ్లు సాగు చేస్తారు కదా, మార్కెట్లో డిమాండ్ ఉంది అసలు?
మార్కెట్లో మేము అప్పుడు అమ్మేటప్పుడు అయితే ఆరు వందలు, నాలుగు వందల యాభై, ఆరు వందలు అమ్మేది కేజీ అప్పట్లో.
ఏంది కేజీ అప్పట్లో?
ఆ తర్వాత తర్వాత తగ్గిపోయి రెండు వందల యాభైకి అమ్మినాం మేము. మళ్ళీ మా నాయన అప్పుడు అమ్మితే మేము రెండు వందల యాభైకి అమ్మినాం, తర్వాత రెండు వందలకి అమ్మినాం, పోయిన సంవత్సరం రెండు వందల యాభైకి అమ్మినాం. ఇప్పుడు నూట ఇరవై నుంచి నూట ఇరవై నూట యాభైకి వస్తున్నాం.
ప్రజెంట్ ఇప్పుడున్న ఈ రోజుకి వంద నూట ఇరవైకి అమ్ముతున్నారు,
నూట ఇరవై నూట ఇరవై ఆల్రెడీ ఈరోజు ఒరిజినల్ పోస్తా, ఆయన పోయి తర్వాత అమ్ముకుంటాడు. హోల్సేల్ పోస్తాను నేను ఈయనే తగ్గిపోయి
నూట ఇరవైకి అమ్ముతారు ప్రజెంట్. ఇంత తగ్గిపోయింది అన్నట్టు రేటు. మీ గ్రామంలో ఎంతమంది రైతులు ఈ సరస్వతిగూడెంలో ఈ తోట?
దగ్గర యాభై మంది రైతులు ఉంటారు. యాభై మందికి యాభై తోటలే ఉన్నాయి.
యాభై మందికి యాభై తోటలు. ఒక్కొక్కరు ఎన్ని ఎకరాలు పండిస్తారు ఇక్కడ?
అందరు ఎకరా ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇట్లా వేసారు. అర్ధ ఎకరా, పది గుంటలు, ఈజీ.
అందరు ప్రతి ఒక్కరు అయితే
ఎంత ఉంటే భూమి అంత. ఇంటి ఇంకా జాగ ఉంటే కూడా నాలుగు చెట్లు.
అట్లా పెట్టుకున్నారు మల్బరీ. ఎట్లా ఈ మల్బరీ తోట అనేది సంవత్సరం మొత్తంగా కాసే పంట సీజన్ ఏమంటారు?
మూడు నెలలకు ఒకసారి కాస్తుంది, సంవత్సరం పొడుగు వెళ్తుంది. ఆకు తీయాలి,
మూడు నెలలు తెంపుకున్నామంటే మళ్ళీ తర్వాత మొత్తం అంటే ఆకంటే ఈ ఆకు తీసేయాల, మొత్తం చెట్టు ఎండగొట్టినట్టు పెట్టాలేమో.
పది రోజుల తర్వాత ఆకు తీసేయాలి, మొత్తం తీసేయాలి, ఇట్లా తీసేయాలి, ఇట్లా తీసేయాలి, ఇది ఇట్లా ఉంటుంది ఇక గుంజేసేయాలి, ఇట్లా తీసేయాలి, తీసేయాలి.
అచ్చా అచ్చా పండ్లు మొత్తం తెంపేసి ఇట్లా గుంజాలన్నట్టు ఆకు ఓన్లీ మండ ఉంచి ఇట్లా ఆకుల కాడ తీసేయాలి. ఎందుకు అట్లా తీసేయాలి?
అది తీసేస్తేనే మళ్ళీ పదిహేను రోజుల్లో మళ్ళీ కాపు వస్తుంది.
ఆహా మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ దానిలోకి వెళ్ళి కాపు వెళ్తాను.
అందుకే సంవత్సరం పొడుగు వస్తుంది.
సంవత్సరం పొడవు పడుతుంది
ఆకు తీయకపోతే రాదు,
రాదన్నట్టు. చెట్టు పెరుగుతుంది కానీ మళ్ళీ పండ్లు రావు.
రావు.
మనకి సీజన్ మంచి అంటే
సీజన్ అంటే సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ వరకే
సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ వరకు బాగా వస్తుంది,
సూపర్ కాస్తుంది. రేటా కూడా అప్పుడే ఉంటుంది.
అప్పుడే రేట్ ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఎప్పుడైతే జూన్ స్టార్ట్ అయిందో పడిపోతే రేటు పడిపోతే పళ్ళు కూడా పడిపోతాయి, వర్షాలకు రావు రావు, ఖరాబ్ అవుతాయి, ఖరాబ్
వర్షాలకు మంచి రాదన్నట్టు పండు ఖరాబ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఒక చెట్టుకు మీరు సంవత్సరం లేదా రెండు సంవత్సరాల నుంచి మంచిగా అయ్యి గుబురుగా అయ్యి కాయలు వచ్చినాయనుకో, ఒక చెట్టు నుంచి ఎంత ఎంత కోయచ్చు?
అవుతాయి. రెండు సంవత్సరాలు సెట్ అయిందంటే ముప్పై కిలోలు వస్తుంది ఒక సెట్ వస్తుంది.
ఒక చెట్టు నుంచి ముప్పై కిలోలు.
ముప్పై కిలోల కాయ తెంపుకోవచ్చు అన్నట్టు.
తెంపుకోవచ్చు,
ఇంకా మీరు అన్నట్టు తొంభై ముక్కలు ఉంటాయి కాబట్టి మంచి దిగుబడి అన్నట్టు రైతు.
మంచి దిగుబడి.
ఇప్పుడు ఈ కూలీలను పెడతారు కదా, కూలీలను పెట్టి తెంపుతారా కాయలు?
కూలీలో పెట్టి తెంపాలి.
ఎట్లా ఏ టైంలో తెంపుతారు?
ఒక ఎకరం ఉందంటే నలుగురు మనుషులు ఉండాలి,
ఒక ఎకరం పెట్టుకున్నా అంటే నలుగురు మనుషులు ఉండాలి కూలీలు.
ఉండాలి తప్పనిసరి ఉండాలి, రోజు ఉండాలి.
రోజు ఎంత ఒక మనిషి ఎంత తెంపగలుగుతాడు?
పదిహేను నుంచి ఇరవై కిలోలు తెంపుతాడు.
ఒక రోజుకి ఒక
తొమ్మిది తొమ్మిది గంటలకు వచ్చి ఐదు గంటల వరకు ఇరవై కిలోల దాకా తెంపుతాడు ఒక్క మనిషి,
ఒక మనిషి అన్నట్టు. అట్లా మనం ఉన్నట్టుగా తెంపుకుంటూ పోవచ్చు అన్నట్టు.
తెంపుకోవచ్చు. లేదంటే పొద్దున్నే ఆరు నుంచి తొమ్మిదిన్నర వరకు తెంపుతాము, పదిహేను పది పది నుంచి పదిహేను మధ్యలో తెంపుతారు.
అట్లా పదికి పదిహేను కిలోలు ఇస్తారా, ఈయనే పోసేస్తున్నట్టు.
ఈయనే పోసేస్తాం మళ్ళీ అంతే.
ఎట్లా మార్కెట్ ఎక్కడ ఇస్తారు ఈ పండ్లకి? ఎక్కడ
ఇప్పుడు మార్కెట్ మోంజం మార్కెట్ ఉంది, తర్వాత బార్కస్, ఈ రెండే ఎక్కడ అమ్ముడు.
మోయింజ మార్కెట్, హైదరాబాద్, బార్కాస్, ఈ రెండు మార్కెట్లో.
ఇవి
మీ ఊర్లోకి వచ్చి అమ్మడం అట్లాంటివి ఏమంటారు?
ఈడు వచ్చి నాలుగు బండ్లు వస్తాయి వీడికి ఊరికి. ఈ దగ్గర వాళ్ళకు రోజు ఒక్కొక్క బండికి రెండున్నర మూడు క్వింటాలు పోతాయి ఒక్కొక్క బండికి.
రెండు నుంచి మూడున్నర క్వింటల్. ఆడ కూడా సేమ్ రేటా?
లేదు ఈడ నూట ఇరవై వస్తే వాళ్ళు నూట యాభై నూట ఎనభై అక్కడ చంపుట్రు. ఇక ఈడ హోల్సేల్ రేట్
అచ్చా అచ్చా. పొద్దుగాల ఈడ హోల్సేల్, ఈడ పొద్దుగాల పూట మీరు తెంపుకొని చేసుకునేమో ఈడ అమ్ముకుంటారు.
ఈడ అమ్ముకుంటాం.
మళ్ళీ తొమ్మిది గంటల తెంపిందా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అమ్ముతారేమో.
అప్పుడు తెంపితేనే మార్కెట్ కోవాలి, మోంజం మార్కెట్ కోవాలి.
పండ్లు ఏమైనా ఖరాబ్ అయితే
ఏం ఖరాబు అంటే నల్ల నల్ల తెంపకూడదు, అప్పుడు ఎర్ర తెంపాలి,
ఎర్ర తెంపాలి. పొద్దుగాల పూట తెంపేటివి నల్ల తెంపుకోవాలి.
నల్ల తెంపాలి,
తర్వాత మధ్యాహ్నం పూట తెంపేటివి ఎర్ర తెంపుకోవాలి.
బేడి ఎర్ర తెంపాలి.
ఓకే. ఇప్పుడు మన కీపింగ్ క్వాలిటీ కూడా ఎట్లుంటుంది? మనం పండు ఒక రోజు తెంపినాం, ఈ రోజు తెంపినాం అనుకో, ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది మనకి పండు?
అవును, ఒక రోజు మాత్రమే ఉంటుంది అది. ఫ్రిడ్జ్లో పెడితేనేమో ఉంటుంది వారం రోజులు, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఈ రోజు ఈ రోజు తెంపితే రేపు ఇరవై నాలుగు గంటలలోనే ఖరాబ్ అవుతుంది.
ఫ్రిడ్జ్లో పెడితే వారం ఖరాబ్ అవుతున్నట్టు.
ఇరవై నాలుగు గంటల కన్నా ఎక్కువ ఉండదు.
ఓకే. పంట పండిస్తారు, రెండు ఎకరాలు పండిస్తారు. తెగులు రోగం లాంటివి ఏమైనా వస్తుందా ఈ మల్బరీ తోటకి?
తెగులు అనేది ఎప్పుడన్నా వస్తుంది, ఎప్పుడు వానలు ఎక్కువ కొట్టినప్పుడు అన్న వస్తుంది, లేకపోతే ఎండలు ఎక్కువ కొట్టినప్పుడు అన్నా ఏదైనా ఒక తెగులు వస్తుంది దీనికి. అంటే వేరే తెగులు ఆకు ఆకు తెగులే వస్తుంది.
ఆకు మీద తెగులు వస్తుంది. అప్పుడు ఏమైనా మందులు
ఆకు పలచగా పడిపోతుంది, దానికి మందు ఉంటుంది, కొట్టాలి.
మందులు కొట్టుకుంటారు అన్నట్టు. పురుగు లాంటివి ఏమైనా వస్తుందా?
పురుగు ఏం లేదు, వాన ముసురు పడింది అనుకో అప్పుడు పురుగు స్టార్ట్ అవుతుంది.
పురుగు అవుతుంది, దానికి కూడా ఏమైనా
అప్పుడు ఏం చేస్తామంటే మొత్తం దులిపేస్తాం చెట్టుకి, దులిపేస్తే కింద పడిపోతాయి, ఊకేస్తాం, ఊకేయాలి మొత్తం.
చెట్టుకు దులిపేస్తారు.
ఊకేస్తే ఉన్న కాయలు మంచిగా ఉంటాయి,
పండుకి ఏమైనా పురుగు పడుతుందా? పండు ఎర్ర స్వీట్ ఉంటుంది కదా, పండుకి ఎలాంటి పురుగు?
పట్టదు, ఏం పట్టదు, ఏం పట్టదు, ఏం పట్టదు.
ఓకే. ఇప్పుడు దీనికి ఏమైనా పూత లాంటిది వస్తుందా? ఫస్ట్ ఫస్ట్ పూత ఫస్ట్ పూత వస్తుంది.
పూత వస్తుంది, ఇది వచ్చింది కదా, అట్లా ఆకెంబడే వస్తుంది ఇక పూత.
పూత పూత వచ్చి దాని ఇంకా పూత వచ్చినాక ఎన్ని రోజుల కాయ రెడీ అవుతుంది మనకి?
రెండు ఒకటేసారి వస్తాయి, ఆకెంబడే పూత వస్తుంది. నెల పదిహేను రోజులకు మళ్ళీ తెంపుకోవడానికి స్టార్ట్ అవుతుంది.
చిన్న పూత వచ్చిందంటే పూత వచ్చి కాయకి నెల పదిహేను రోజులు పడుతున్నట్టు ఎర్రగా అయిపోతున్నట్టు.
నెల పదిహేను రోజులకు నెల పదిహేను రోజులకు ఎర్రగా అవుతాయి.
ఓకే.
మళ్ళా ఓ ఇరవై ఐదు రోజులు పండు తెంపుకున్నామంటే కథ మూడు నెలలు కథం అయిపోతుంది. అది పూత వచ్చి మొత్తం తెంపుకునే వరకు నేను మూడు నెలలనే కథం అయిపోతుంది చెట్టు.
ఓకే.
మళ్ళీ ఆకు తెంపేసుకోవాలి.
మళ్ళీ ఆకు తెంపేసుకో. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆకు
ఒకసారి తెంపాలి, మూడు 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 పంటలు వస్తాయి పక్క.
మూడు పంటలు తీసుకోవచ్చు అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఎట్లా మీరు వాటర్ ఎట్లా దీనికి వాటర్ ఖచ్చితంగా ఉంటుంది?
వాటర్ అంటే రెండు రోజులకు ఒకసారి తప్పనిసరి పెట్టాలి, రెండు రోజులకు ఒకసారి.
ఖచ్చితంగా పెట్టాలి దీనికి వాటర్ అనేది ఇంపార్టెంట్ అన్నట్టు.
వాటర్ లేకపోతే మళ్ళీ ఎండిపోతాయి, పిల్లలు అయితే పెద్దగా రావు.
ఎండిపోతున్నట్టు. వాటర్ అనేది కూడా ముఖ్యమైనది అన్నట్టు.
ముఖ్యమే
ఎట్లా వాటర్ ఎట్లా పెడతారు మీరు దీనికి? డ్రిప్ డ్రిప్సా?
పైప్ వేసి పెడతాం. డ్రిప్ వేసి పెడితే రెండు పైపులు రెండు సైడ్లో డ్రిప్ ఉండాలి, రెండు రోజులకు ఒకసారి పెట్టాలి.
డ్రిప్లే
ఇది ఇది కూడా అంతే, పైపుతోనైతే ఒక రోజు ఇంకా ముందు అయినా ఏం కాదు, ఎందుకంటే గుంతలు నిండా పడతాం కాబట్టి.
ఆహా, మీరు పాదు ఎక్కువ చేస్తారేమో చెట్టు.
అందులో ఇరవై ముప్పై బిందెలు పడతాయి. అట్లా ఇంకా రెండు రోజులు ఎక్కువ లేట్ పెట్టినా ఏం కాదు. డ్రిప్ అయితే ఒక రోజు తప్పితే తప్పనిసరి ఇవ్వాలి
డ్రిప్ అయితే ఒక రోజు తప్పిస్తే ఒక రోజు ఖచ్చితంగా చేయాలన్నట్టు.
ఇవ్వాలి.
ఒకవేళ పాదులు అయితేనేమో ఆ డైరెక్ట్ పెద్దగా చేసుకొని నీళ్ళు అది
వారం ఐదు ఆరు రోజులు అయినా పెద్ద ఫరక్ పడదు.
పడదు అన్నట్టు.
ఫుల్ డ్రిప్ పెట్టిన అంటే పైపు కూడా వేసిన ఇంత ఫస్ట్, తర్వాత డ్రిప్ పెట్టిన.
నార్మల్ అయితే మీరు డ్రిప్ పెట్టినట్టుంది, మీరు డ్రిప్ డ్రిప్ పెట్టారు. ఇది ఏం మీరు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఈ మల్బరీ తోట అనేది ఎలాంటి రకం నీళ్ళకైనా అనుకూలమా? నల్ల భూములలో, ఎర్ర భూములలో, ఎలాంటి దాంట్లో పెట్టు?
ఒక సౌడు భూమిలో సరిగ్గా రాదు, అది రాళ్ళు ఉన్నాయి వస్తుంది, ఏదన్నా వస్తుంది.
సౌడు భూములలో రాదన్నట్టు.
ఇక నువ్వు గుట్ట సందులలో పెట్టినా వస్తుంది, మంచిగా వస్తుంది. కానీ ఒక సౌడులోనే రాదు.
సౌడులో రాదన్నట్టు. ఏమన్నా ఎరువులు పైపాటి ఏమైనా వేసుకోవాలి?
ఎరువు తప్పనిసరి పెండేయాలి.
పెండెరువు ఎప్పుడెప్పుడు వేసుకుంటారు మీరు? ఇక్కడ
ఒక రెండు పంటలకు ఒకసారి వేస్తాం.
రెండు పంటలు
ఒకసారి వేసినాం అనుకో రెండు సార్లు రాకపోతే కాపు తెంపుకోవచ్చు.
యూరియా డిఏపి లాంటివి ఏమైనా వేస్తారా?
యూరియా యూరియా వేస్తే మొత్తం కాయలు రాలిపోతాయి, మురిగిపోతాయి.
ఆహా, కాయ ఇట్లాంటి మందులు ఏమొద్దు అన్నట్టు.
యూరియా వేయొద్దు, ఏమొద్దు. డిఏపి వేస్తే మూడు పదార్లు వేయాలి, వేసుకోవాలి.
మూడు పదార్లు ఇప్పుడన్నా వేసుకోవాలన్నట్టు.
అది కూడా ఎక్కువ వేస్తే మళ్ళీ పోతాయి, అంటే వేడికి తట్టుకోదు, ఇది తట్టుకోవాలి.
ఇంకా అంతకు మించి వేడికి తట్టుకోదు అన్నట్టు. పండ్లు తెంపుతారు కదా, ఎట్లా మీరు ఎట్లా ప్యాకింగ్ ఎట్లా చేస్తారు? డైరెక్ట్
ఇవి ట్రేలు ఉన్నాయి కదా, పది పది కిలో ట్రేలు, ఆ ట్రేలు నింపించేస్తాం
పది పది కిలోలే, పది పది కిలో ట్రేలలో నింపిచ్చేస్తారు.
నింపించేస్తాం.
పది కిలోలు కమ్ముతారా, కిలో లెక్కనే వెయిట్ చేస్తారు?
ఇలా ఇక పది కిలో వెయిట్
పది కిలో ట్రేలలో నింపేసి ఇచ్చేస్తారు అన్నట్టు మీరు.
వెయిట్ అంతే,
ఇంకా అంతే, మీకు పెద్దగా వీళ్ళ ఇళ్ళ మళ్ళీ ఏమన్నా కుమ్మ కత్తిరింపులు ఎప్పుడు ఎప్పుడు చేసుకోవాలి?
ఏం లేదు. తీసేయాలి. ఇప్పుడు సంవత్సరం అయింది అనుకో, జిబ్బు వచ్చేస్తుంది, ఒత్తు వచ్చినాయి అనుకో మధ్యలో కొన్ని తీసేయాలి.
మధ్యలో మధ్యలో కొమ్మ కత్తిరింపులు కూడా చేసుకోవాలి.
నాలుగు వచ్చినాయంటే రెండు తీసేసి రెండే ఉంచాలి. చేసుకోవాలి, తప్పనిసరి చేసుకోవాలి. పంట కాయ అయిపోయి చేసేస్తూనే ఉండాలి.
ఎట్లా కొమ్మ కత్తిరింపులు దేనితో చేస్తుంటారు మీరు?
కత్తెలు ఉన్నాయి, ఉన్నాయి, ఆ కూలీలు వెయిట్ చేస్తాం, మేము కూడా చేస్తాం.
కత్తిరి సిక్కేచారులు ఉంటాయి కదా, దాంట్లో కూడా కూలీలు పెట్టి చేస్తారేమో. ఇక్కడ మీరు పండ్ల తెంపడానికి లేబర్ వస్తారు కదా మీ దగ్గరికి, ఎంత ఎంత తీసుకుంటారు కూలీలు వాళ్ళు?
వస్తారు. పొద్దున్న అయితే రెండు వందలు ఇస్తాం, మూడు గంటలకు
పొద్దుగాల అది తొమ్మిది నుంచి పది గంటలది అయితే మూడు ఎంత మూడు రెండు వందలు ఇస్తారు.
రెండు వందలు ఇస్తాం.
సాయంత్రం అదే
తొమ్మిది నుంచి ఐదు వరకు వస్తే మూడు వందల యాభై ఇస్తారు, కొంతమంది నాలుగు వందలు ఇస్తారు.
లేడీసే వస్తారా ఎక్కువ తెంపడానికి?
లేడీస్ వస్తారు, వాడలు మొగలు ఏం రారు.
మొత్తం ఇక మీరే చూసుకుంటారండి. ఓకే, ఒక నెల మీకు ఎంత ఖర్చు అవుతుంది మీకు ఇలా పెట్టుబడి అయిన అన్ని విషయంలో? ఈ మల్బరీ తోట మీరు ఒక రెండు ఎకరాలు చేస్తారు, ఎంత పెట్టుబడి అవుతుంది మీకు అందాగా?
అవును, పెట్టుబడి అంటే ఒక సంచి మన డిఎఫ్ అదే మూడు పదహారులు పడుతుంది అన్ని చెట్లకు కలిసి. మళ్ళీ లేబర్ అయితే రోజు నలుగురు అయితే తప్పనిసరి ఉండాలి.
అందాగా మీకు ఎంత ఖర్చు వస్తాయి ఇలా మీ తోట మీద మీకు
అట్లా ముప్పై నలభై నలభై ఐదు వేలు అయితే కనీసం పక్కా ఖర్చు వస్తుంది, ఖర్చు వస్తుంది పక్కా వస్తుంది.
పెట్టుబడి అవుతుంది నెలకి?
ఇక అవును,
మీరు నలభై ఐదు వేలు పెడతారు, మీకు మంచి రేటు మీరు అన్నట్టుగా ఒక గిట్టుబాటు రేటు ధర ఎంత రైతు మంచి రేట్ అంటే
గిట్టుబాటు ఏంది, వంద రూపాయలు అమ్మినా లాభమే ఈ కాలానికి.
రైతుకి
రెండు వందలు అమ్మినా అంటే హైయెస్ట్ రేట్, హైయెస్ట్ రేట్
హైయెస్ట్ రేట్ అన్నట్టు. ఒకవేళ మంచి రేట్ వస్తే రైతుకి లాభం దాకమైన పంట అనేది
వంద రేట్లు అన్ని పంటల కన్నా బెస్ట్ అయిన పంట అంటే ఇదే ఇక మల్బరీ పంట.
మల్బరీ పండ్లేదు.
నేను నా తెలివచిన అనుభవంలో, అంతకుముందు మా నాయన ఎన్నో పండించిండు చిన్న ఉన్నప్పుడు, కానీ నా తెలివచిన అనుభవంలో పంట అంటే మల్బరీ తర్వాతనే అన్ని ఏదైనా దీని మీకు రాదు ఇక రాదు.
ఇంకా మామిడైనా సరే ఇంకే ఎందుకు అట్లా అంత కుషాలు
ఎందుకు రా అంటే తెల్లారిందంటే పైసలు వస్తాయి, పైసలు వచ్చేస్తాయి.
తెల్లారిందంటే పైసలు వస్తాయి.
మామిడి అంటే ఆరు నెలలు వెయిట్ వెయిట్ చేయాలి, దీనికి అది లేదు. నువ్వు ఇవాళ తెంపినావా వారం రోజుల పూత వచ్చేస్తుంది, మళ్ళీ నెల ఐదు రోజుల పండ్లు వచ్చేస్తాయి.
అవును,
అదైతే ఆరు నెలలు ఉండాలి, మళ్ళీ ఆరు నెలలకే వస్తుంది పంట.
అచ్చా
ఇదైతే రెగ్యులర్ పంట,
కుశాలంగా నువ్వు అన్నట్టు పొద్దుగా తెంపుకున్నట్టు పదేళ్ళకి నీకు చేతిలో పైసలు పడుతుంది.
పైసలు వస్తాయి. మళ్ళీ రేపటి కలిసి మళ్ళీ తెంపుకుంటాం.
మళ్ళీ పైసలు ఇక
ఇవి వంద ఉన్నాయి అనుకో, ముప్పై ముప్పై చెట్లు తెంపాలి.
ముప్పై ముప్పై చెట్లు.
ఒక ముప్పై తెంపినాం అనుకో, ఇరవై రోజుల తర్వాత వాళ్ళు ఇంకో ముప్పై తెంపాలి, మళ్ళీ ఇంకో ఇరవై రోజుల తర్వాత ఇంకో ముప్పై తెంపాలి.
మళ్ళీ మళ్ళీ రేపు అచ్చా
అదేమైతే అంటే నీకు ఇరవై నాలుగు గంటలు ఎన్నో గంప కింద వరకు కూడా పనులు తెంపుకోవచ్చు.
అచ్చా, step by step step by step తెంపుతారంట రైతులు.
అక్కడ ఇది అయిపోగానే ఆకు తెంపేస్తాము, మళ్ళీ అవతల పనులు తెంపుతాము.
మళ్ళీ అన్ని ఒకటేసారి వస్తాయి కదా పండ్లు అప్పుడే.
రావు, మనం ఆకి ఆగి తెంపుతున్నాం కదా,
అట్లా ఆహా, ఆగి తెంపుతున్నమాట. తెంపేటప్పుడే ఈ ఈ
ఇరవై రోజులు ఆగి తెంపుతున్నాం కాబట్టి ఆ ఇరవై రోజుల తర్వాత వస్తాయి.
ముప్పై రోజులు ఫస్ట్ ఒకసారి తెంపుతావు, మళ్ళీ ఆగిన తర్వాత ఐదు తెంపుతావు. కాబట్టి ఇవి వస్తా ఉంటే అవి పోతా ఉంటాయి, ఇవి వస్తా.
ఈ పనులు అయిపోయి అంటే అవతల స్టార్ట్ అవుతాయి.
అచ్చా, ఇట్లా స్టెప్ బై స్టెప్
ఇప్పుడు ఇది అయిపోతుంది, స్టార్ట్ అని తెంపుతున్నాం కదా, ఇగో ఇది వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోకముందు అది వస్తుంది.
అట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే రైతుకు లాభం అన్నట్టు.
స్టెప్ బై స్టెప్ లాభం అట్లుండాలి. రోజు ఎంతనని రాని యాభై రూపాయలు పోయినా లాస్ లేదు దీంట్లో.
మల్బరీ పండ్లకి మార్కెట్లో కూడా డిమాండ్ ఉందా? మంచిగా
మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు బెంగళూరు పోతున్నాయి, బెంగళూరు పోతున్నాయి,
ఎక్కువ బెంగళూరు పోతున్నాయి, హై హైదరాబాద్ టు బెంగళూరు ఎక్కడైనా మంచి డిమాండ్ ఉంది.
మంచి డిమాండ్.
బయట ఎట్లా అమ్ముతారు? బయట మీ దగ్గర ఏదైనా వంద
వాళ్ళు పోయి ఆడైతే సౌ వంద రూపాయలు సౌ గ్రామం అమ్ముతారు, వెయ్యి రూపాయలు అమ్ముతున్నట్టు ఒక.
కేజీ వెయ్యి రూపాయలు బయట.
ఇప్పుడు కాన్ కాంటెంట్ హాస్పిటల్ ఉంది, అక్కడ అంతా వాళ్ళు ఉన్నారు కదా, సాఫ్ట్వేర్ ఉంది కదా, ఆడ పెట్టి రోడ్డు మీద అమ్ముతుంది.
అవును,
నేను డైరెక్ట్ నేను పోయినా అక్కడ పోయి అడిగితే సౌ రూపాయి అంటుంది బాక్స్, చిన్న బాక్స్.
బాక్స్ వంద
అది అది వంద గ్రాములు ఉందా లేదా తెలియదు, అది వంద రూపాయలు అంటుంది.
దాని వంద రూపాయలకు అమ్ముతారు. మీ దగ్గర కిలోనే
నిజంగా అడిగి డైరెక్ట్ అడిగింది నేను, నూట యాభై అనుకో అమ్ముతుంది.
కిలోనేమో మీ దగ్గర వంద రూపాయలు, నూట యాభై, ఆడేమో వెయ్యి రూపాయలు పోతుంది. ఈ విధంగా ఉన్నాడు.
ఈయన్నే పక్క అంటే ఇక లాస్ట్కి మిగిలిపోయినా కూడా ఖరాబ్ అవుతాయి వాళ్ళ అతనికి, వాళ్ళు అమ్ముకుంటారు.
అవునవును, ఇంకా వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ ఇంకా మధ్యలో మధ్యవర్తులు అందరూ ఊరు వాళ్ళ కాబట్టి అట్లా ఆ విధంగా వెళ్ళిపోతున్నాడు.
అందరు ఉంటారు కదా, ఆడ పోయే వరకు ఎంతమంది పోయారు వెళ్ళిపోతుంది.
ఈ ఫ్రూట్ కూడా ఎట్లాంటి ఆరోగ్య పోషకాలు ఏ విధంగా ఉంటాయి, దీన్ని తింటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
చెప్పు, దీంట్లో ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే షుగర్ కంట్రోల్ ఉంటుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది, రక్తం తొందరగా వస్తుంది.
ఇది ఫ్రూట్ దీని స్పెషాలిటీ.
ఫ్రూట్ స్పెషాలిటీ.
మరి ఇంత క్లియర్ గా మీరు మల్బరీ తోట అనుభవాలు చెప్పారు. దాదాపు తోటను పట్టుకొచ్చింది మీరు అని చెప్తారు తొంభై ఐదు నుంచి.
అవును, మా నాన్న
మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన వీడియో చూసిన రైతు సోదరులకి ఈ మల్బరీ తోట చూసిన తర్వాత ఎవరైనా పెట్టాలనుకున్నా సరే ఏమని చెప్తారు? మల్బరీ తోట పైన మీరు ఇచ్చే అనుభవాలు రైతులకు ఏమని చెప్తారు?
నేను రైతులకు చెప్పేది ఒకటే, ఖచ్చితంగా మనకు అందుబాటులో మార్కెట్ ఉంటే మాత్రం పెట్టుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే
ఇప్పుడు నేను మొన్న గుంటూరుకి ఇచ్చిన, ఇక్కడ నేను మూడు వందల మొక్కలు కట్ చేసి ఇచ్చిన.
ఓకే
గుంటూరు వచ్చిన అతని బాబు పేరు మర్చిపోయినా, వారమే అవుతుంది కొండపోయి, మూడు వందల మొక్కలు కట్ చేసి ఇచ్చిన. మార్కెట్ ఉందంటే నేను అక్కడ మార్కెట్ సేల్ చేసుకుంటాను అన్నాడు.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇప్పుడు
తీసుకోండి. చార్మినార్లో కొనికి ఇచ్చిన రెండు వందల యాభై చెట్లు పెట్టిండు. చార్మినార్లో జంక్షన్లో కూర్చొని అమ్ముతుండు, రెండు వందల యాభై అమ్ముతుండు కిలో, నేను ఏడు వందనే అమ్ముతున్నాను.
అచ్చా అచ్చా.
నువ్వు ఒక దేవుడు అన్నా, నేనైతే నా పిల్లల్ని నేను మంచిగా బతుకున్నా, మేస్త్రి పని పోయేది పెట్టుకోవచ్చు పక్కా.
డిమాండ్ ఉంటే మాత్రం పెట్టుకోవచ్చు. ఎవరికైనా రైతులు మొక్కలు కావాలంటే ఇస్తారా? మీ ఫ్రీ ఇస్తారు.
పిరియిస్తా పిరిస్తా, ఎంతమందికైనా పిరే ఇచ్చినా ఇప్పుడు కూడా పిరేస్తా.
ఓకే, మరి
మా నాన్న పిరే ఇచ్చేది, మేము కూడా పిరేస్తాం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రైతు శ్రీనివాస్ గారు తెలియజేస్తున్నటువంటి సాగు అనుభవాలు. ఈ మల్బరీ తోటని మాత్రం పెట్టుకుంటే రైతుకి ఎక్కువ ఖర్చు ఉండదు, కూలీమైన పైన మాత్రమే పెట్టాల్సిన ఖర్చు ఉంటది.
ఖచ్చితంగా రోజుకి నలుగురు కూలీలను పెట్టి పండ్లు తెప్పించుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా ఈ మల్బరీ పంటను సాగు చేసుకుంటే రైతుకి ఎక్కువగా నష్టం ఉండదు. ప్రతిరోజు చేతిలో పైసలు కనిపించినటువంటి పంటగా చెప్పుకోవచ్చు అని చెప్తున్నారు. ఒక ఎకరాకి దాదాపు తొంభై మొక్కల వరకు పెట్టుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ మార్కెట్ లో కూడా మంచి డిమాండ్ ఉంది. రైతు స్థాయిలో వంద నుంచి నూట యాభై రూపాయల మధ్యలో పోతుంది. ఆరోగ్య పోషకాలు కూడా మంచిగా ఉన్నటువంటి పంట అని చెప్తున్నారు. ఇది మరి ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క మల్బరీ సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.